BTVTELUGU ప్రజల కోసం ప్రతినిత్యం చూస్తూనే ఉండండి.
నమస్కారం, బీటీ వార్తలకు స్వాగతం. జనగామ జిల్లా లింగాలఘనపురంమండలకేంద్రంలోకళ్లెం పిఎసిఎస్ చైర్మన్ బుషిగంపల ఉపేందర్ ఆధ్వర్యంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా కరోనా వైరస్ కట్టడికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధించిన నియమ నిబంధనలను తీసుకోవాల్సిన జాగ్రత్తలను ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా విలేకరులు తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించడం అభినందనీయమని కృతజ్ఞత భావంతో ఈ పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ బోయిని యాదగిరి స్వామి, ఎడ్ల రాజు, గట్టగల్ల శ్రీహరి, బోయిని జంపయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుత తరుణంలో ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నటువంటి కరోనా వైరస్ వల్ల ప్రపంచవ్యాప్తంగా చాలామంది వ్యాధి సోకి చనిపోవడం జరుగుతుంది. అలాగే మన భారతదేశంలో కానీ మన తెలంగాణలో కానీ వ్యాధి శాతం మన జాతీయ సగటు కంటే కొంచెం తక్కువగా ఉంది. అలాగే ఈ కరోనా వైరస్ను ఎదుర్కొన్నటువంటి వైద్యులు కానీ పోలీస్ సిబ్బంది కానీ వీళ్ళందరూ ఎంత చేస్తారో అలాగే మన పాత్రికేయ మిత్రులు కూడా వీళ్ళు కనబడటం లేదు. ఎందుకంటే మన జనాలలో ఇంత అవేర్నెస్ వచ్చిందంటే ప్రధాన కారణం మీడియా, ప్రెస్ కానీ వార్తాపత్రికలు కానీ మరియు ఛానల్స్ కానీ వాళ్ళు చేస్తున్న కృషి చాలా అమోఘమైనది. అందుకు గాను ఈరోజు మండల కేంద్రంలో విలేకరులకు పండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. దీనికి నా వంతు బాధ్యతగా ఇది చేసినాననే మాట నేను మీకు సవినయంగా విన్నవించుకుంటూ ఈ అదృష్టాన్ని నాకు కలిగించినటువంటి పత్రికా మిత్రులకు.